రైట్, ఈ గీడ కనబడుతున్న అపర మేధావులు అంటారు మీరు. ఎందుకంటే వీళ్ళు చదువుకుని కొద్దిగా నాలుగు ఉద్యోగాలు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి కాబట్టి వీళ్ళందరూ మీకు పెద్దోళ్ళు కనబడతారు. ఒకసారి మీరు చూడరు తెలంగాణ ప్రజలారా, ఒక అంశాన్ని ఇది ఒక్కసారి అయితే మీరు చూడుర్రి. ఒక్కసారి వాస్తవ కోణాలు ఏందో కూడా చెప్తా. తెలుసా వీళ్ళందరూ తెలంగాణ ప్రజలారా? వీళ్ళందరూ తెలుసు కదా మీకు. ప్రొఫెసర్ కోదండరాం, ఆకునూరి మురళి, అందెశ్రీ నాగేశ్వరరావు, పాశం యాదగిరి, వీళ్ళందరూ ఎవరో మీ అందరికీ తెలిసిన విషయమే. జనం తిప్పలు మేధావుల పైరవీలు, కొద్ది రోజులుగా కనిపించని మేధావి వర్గం. ఎన్నికల ముందు వరకు హడావిడి, ఏ చిన్న ధర్నా జరిగినా అక్కడ ప్రత్యక్షం. ఇప్పుడు చూద్దామంటే దొరకని పరిస్థితి. నామినేటెడ్ పదవుల కోసం పైరవీళ్లలో బిజీ, ఎమ్మెల్సీలో సలహాదారుల పదవుల వేటలలో కోదండరాంరెడ్డి, అందెశ్రీ, ప్రొఫెసర్ నాగేశ్వరరావు నాగేశ్వర్, ఆకునూరి మురళి, పాశం యాదగిరి. సీఎం ఢిల్లీ పెద్దల చుట్టూ చక్కర్లు అంటూ కూడా ప్రధాన అంశంగా కనబడుతున్న అంశానికి చూడొచ్చు. ఒక్కసారి చెప్తా, నాడు చీమ చిటిక్కుమన్నా ఏ చిన్న సమస్య కనిపించినా, చివరికి ఏ సమస్య కనిపించకపోయినా కొందరు మేధావులు మాత్రం క్రమం తప్పకుండా మీడియాలో కనిపించేవారు. ఆనాటి సర్కారు మీద ఒంటికాలు మీద లేచేవారు. సర్కారు చేసేదంతా తప్పేనంటూ దుమ్మెత్తి పోసేవారు. ప్రజల సమస్యలు, నిరుద్యోగుల కష్టాలు కనిపించడం లేదా అంటూ గొంతెత్తేవారు. ధర్నాలు రాస్తారోకోలతో హోరెత్తించేవారు. ఎక్కడ ఏ ధర్నా జరిగినా వీళ్ళు అక్కడే కనిపించేవారు. ఎన్నికల ముందు అయితే మరీ ఎక్కువగా మీడియాలో కనిపించారు. కానీ కొద్ది రోజులుగా ఏంది అంటే భూతద్దం పెట్టి వెతికినా కూడా కనిపించడం లేదు. మరీ ఆ మేధావులంతా ఏమైపోయారనేది ఇప్పుడు తెలంగాణ సమాజంలో విస్తృతంగా చర్చ జరుగుతున్నది. ఎందుకు చర్చ జరుగుతున్నది అంటే నేను చెప్తా తెలంగాణ ప్రజలారా, ఓ ఏంటి అనేది ఒక్కసారి చూడుర్రి. అయ్యో, ఈ మధ్య టీవీ తెరపై కానరావడం లేదు. ప్రజా సమస్యలపైన తమ పోరాటం అని చెప్పిన వీళ్ళు ప్రజల ఇబ్బందులు పడుతున్నా ఎందుకు బయటికి రావడం లేదనేది ప్రశ్నగా మారింది. గట్కేసర్లో ఓ పేద మహిళ ఇంటిని బుల్డోజర్లతో ప్రభుత్వ అధికారులు కూల్చేశారు, కూలగొట్టారు, లేదు కూలగొట్టినరు. కరెంటు సరిగ్గా రాక ట్రాన్స్ఫర్లు కాలిపోతున్నామంటూ రైతులు కరెంటు వైర్లు పట్టుకున్న ఆందోళన చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మేధావులంతా ఎక్కడున్నారు అనేది తెలంగాణ సమాజం ప్రశ్నిస్తున్నది. నిజంగా వీళ్ళకి పదవులే కావాలనుకుంటే, నిజంగా వీళ్ళు పదవిలే చేయాలనుకుంటే నాడు ముఖ్యమంత్రి ఇక ఉన్న కేసీఆర్ కు సంబంధించి వీళ్ళందరికీ కూడా పదవులు ఇచ్చేవాడు కదా. ఇయ్యనని చెప్పిండా? ఇయ్యనని చెప్పిండా? ఇది చెప్పలే. పదవులే వీళ్ళకి కావాలనుకుంటే ఏమున్నది? ఆ పోస్టులలో ఏదో ఒక పోస్టు ప్రజలకు వీళ్ళకి సంబంధం లేని పోస్టులు ఇచ్చి అలా పక్కకు వీళ్ళ నెట్టరాదా? ఇప్పుడు వీళ్ళందరూ ఏంది అంటే ఓ పక్కన మీరు చూడండి, ఇక్కడనే ఘట్కేసర్ దగ్గర ఓ మహిళకు సంబంధించిన ఇల్లును బుల్డోజర్లతో కూలగొట్టిలు. ఏ ఒక్కరూ మాట్లాడలే. అసలు తెలంగాణ సమాజంలో అది కనిపించని వార్త. ఘోరం అంటే ఘోరం అండి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంత మూర్ఖంగా ఆ మహిళ ఇంటి మీద బుల్డోజర్లతో దాడి చేస్తే ఇరవై ఏండ్ల నుండి నివాసం ఉన్నా కూడా దాన్ని పట్టించుకోలేనండి. దాని గురించి మాట్లాడిన మేధావి వర్గం ఎక్కడా అని అడుగుతున్నది ఈరోజు తెలంగాణ సమాజం.
దాంతో పక్కన ఓ పక్కన కరెంట్లు ఆ ఇష్టం టైం కాకుండా ఇష్టం వచ్చినప్పుడు అంటే ఇష్టానుసారంగా వాళ్ళు కరెంటు ఆన్ చేయడం ఆఫ్ చేయడం, మా ఉదయం ఎనిమిది గంటలకు ఇస్తే మళ్ళీ పదకొండు గంటలకు మళ్ళీ రెండు గంటలకు ఇష్టానుసారంగా ఆ కరెంటుకు సంబంధించి సప్లై చేయడం వల్ల ట్రాన్స్ఫర్లు అన్ని కూడా కాలిపోతున్నాయంటూ అన్నదాతలు ఆగ్రహం చేస్తుంటే ఈ మేధావి వర్గం కనబల్లే. ఇక మరో అంశం ఏంటంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు పడకగా రైతులందరూ ఆందోళన చేస్తుంటే ఈ మేధావి వర్గం కనబల్లే. ఇక వృద్ధులకు ఒంటరి మహిళలకు సంబంధించిన పింఛన్లు రాకపోవడంతో వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తా ఉంటే ఈ మేధావి వర్గం కనవల్లే. టీఎస్పీఎస్సీకి సంబంధించి ప్రక్షాళన చేసి దాంట్లో పూర్తిగా కూడా చైర్మన్ కు ఆ సభ్యులందరినీ కఠినంగా శిక్షించాలంటూ నాడు గొంతెత్తి ప్రభుత్వం మీద దుమ్ము పోసిన ఈ మేధావి వర్గం ఇప్పుడు కనబడలే. మరోవైపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న సంఘటన జరిగినా అక్కడ మైకులు పట్టుకుని గంటల కొద్దీ ఉపన్యాసాలు ఇచ్చే ఈ మేధావులు ఇప్పుడు ఏడా కానరాలే. ఇదే తెలంగాణలో హాట్ టాపిక్ గా మారుతున్న పరిస్థితి. ఎక్కడున్నది మేధావి వర్గం? ఏమైపోయింది మేధావి వర్గం? పదవుల కోసం ఊకే ఆ ఏంది చెక్కలు కొడుతున్నారా ఈ మేధావి వర్గం అనేది తెలంగాణ ప్రజలే ఆలోచించుకోవాలి. నేను చెప్పిన కదా, తెలంగాణ ప్రజలకే వదిలేస్తున్నా ఈ క్వశ్చన్. నేను చాలా సందర్భంలో నిరుద్యోగులకు చెప్పిన, ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేసినప్పుడు కూడా చెప్పిన, మీ వెనుక మీ కోచింగ్ సెంటర్లు కానీ మేధావి వర్గం అని చెప్పుకునే వాళ్ళు కానీ ఇతరత్ర కానీ ఎవడైనా వాళ్ళ వాళ్ళ రాజకీయ స్వార్థాల కోసం చూసుకుంటారు తప్ప తెలంగాణ యువత మీకోసం చూడరు. మాది మేధావి అయినా ఆఫీసర్లు అయినా ఎవరైనా సరే ఏ టు జెడ్ కేటగిరీ వాడి స్వార్థం లేకుండా నీ ధర్నా చౌక్లో నిరుద్యోగులు ఆందోళన చేస్తా ఉంటే అక్కడికి వచ్చి మైకు పట్టుకొని మాట్లాడాల్సిన అవసరం వానికి ఏంది అంటే రేపు భవిష్యత్తులో మేధావి వర్గంలో ఉండి రేపు ఒక ఉన్నత స్థాయిలమైన పదవుల కోసం కదా ఈ సన్నాసులంతా తిరిగేది అనేది మీరు గుర్తు పెట్టుకోవాలి. నాడు పోరాటం చేసిన వీళ్ళంతా మీ పక్షాన నిలబడ్డప్పుడు నేను అదే ఉద్యోగాల కల్పన కోసం అదే టీఎస్పీఎస్సీకి సంబంధించి ఇప్పటి వరకు ప్రక్షాళన అని చెప్పిలు, ఏది కేటీఆర్ తప్పు చేసిండా, పిఏ తప్పు చేసిండని ఏడి వేరి సన్నాసులు మొత్తుకున్న సన్నాసులంతా ఏడున్నారు? ఎలక పొక్కలున్నారా, చీమల దండులున్నారా, లేకపోతే ఏడున్నారు? అంటే అబద్ధాలను ఎంత అద్భుతంగా నాడు ప్రచారం చేసిర్రు అనేది నేడు అర్థం చేసుకోవాల నిరుద్యోగ యువత. ఇప్పటికీ మీరు నిరుద్యోగులు మళ్ళీ ధర్నా చేయాల్సి వస్తుంది. చూద్దాం మనం, ఖచ్చితంగా చూద్దాం, ఖచ్చితంగా చూద్దాం. అదే బీఆర్ఎస్ పార్టీలో కనుక ఇప్పుడు అదే బుల్డోజర్తో అక్కడ మహిళ ఇల్లును కూలగొడితే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఘోరంగా ఉండు సినిమా. దుమ్మెత్తి పోసు, ఓడు నీళ్లు పోసు, ఓడు నిప్పులు పోసు, ఆగం ఆగం అగమ్య గోచరం లెక్క చేస్తూ. వాస్తవమైన విషయం ఇది. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు, ఇది నిజాలు. మీరు ఏమన్నా అనుకోరు, ఇది వాస్తవమైన కోణం అండి.